తీర్పు తీరిస్తే మీకు తీర్పు తీర్చబడుతుంది. తీర్పు తీర్చబడకుండా మౌనంగా ఉంటే నీకు కూడా తీర్పు తీర్చబడదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎదుటి వారికి తీర్పు తీరుస్తున్నాము. ఎదుటి వారికి తీర్పు తీరుస్తుంటే ప్రభు ఏమంటున్నాడంటే, నీ కంటిలో దూలం ఉంది, నీ కంటిలో భయంకరమైన దూలం ఉంది. దూలం అంటే ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది? ఎంత లావున ఉంటుంది, ఎంత లావున ఉంటుంది, అంత పొడవు ఉంటుంది. నీ కంటిలో దూలముంచుకొని ఎదుటివాని కంటిలో ఉన్న నలుసుని వెతుకుతున్నావెందుకు? నీలో భయంకరమైన పాపాలన్నీ కప్పిపుచ్చుకొని, కవర్ చేసుకొని, నీలో ఉన్న తప్పులు దోషాలన్నీ కూడా దాచిపెట్టుకొని, పిల్లి అనుకునిద్దంట, నన్ను ఎవరు చూడటం లేదులే అనుకునిద్దంట. పిల్లి నన్ను ఎవరు చూడటం లేదనుకుంటుందంట. అట్లానే మనం చేసేయన్నీ చేస్తూ వాడు మంచోడు కాదు, వీడు మంచోడు కాదు, అసలు ఆమె ఎలాంటిది అనుకున్నా.